పదిహేడు అధ్యాయాలు చదువుతున్నప్పుడు, అది రీడింగ్ హ్యాబిట్ అన్నాను. అలాగే పదిహేడు అధ్యాయాలు చదివినప్పుడు దాంట్లో ఏదైనా ఒక వాక్యము గట్టిగా మీకు దేవుడు మాట్లాడినట్లయితే ఆ వాక్యాన్ని ఆ చుట్టూ ఉన్న కాంటెక్స్తో పాటు చదువుతూ దానినే ఆ దినమంతా మెడిటేషన్ చేయొచ్చు అన్నది కూడా విషయం అనమాట. సో ఇది మీరు చేస్తారు నమ్ముతున్నాను. ఆమేన్. సో నేను చదివినా నాకేం అర్థం కాలేదు వదలొద్దు, సెపరేట్గా చదవాల్సింది సెపరేట్గా చదవాలి. దీనికి నేను ఎప్పుడు చెప్పినాను, ఒకరోజు భోజనం మనం చేయబోతున్నాం అంతే కదా. మనం శరీరంకి భోజనం తింటున్నాం, తింటున్న భోజనము పొద్దున్న నుంచి రాత్రి దాకా అట్లనే మనం తినట్లేదు. పొద్దున ఇడ్లీ తింటే మధ్యాహ్నం ఇడ్లీ, రాత్రి ఇడ్లీ ఎవరు తినరు అట్లా, అంతే కదా. పొద్దున బ్రేక్ఫాస్ట్ అలాగే తింటున్నాం, మధ్యాహ్నము లంచ్ చేస్తున్నాం, ఈవినింగ్ టైంలో కాఫీ టీ స్నాక్స్ తా తాగుతున్నాం, తర్వాత మరలా రాత్రి మరలా భోజనం తింటున్నాం. అంటే మీరు ఎలాగ వెరైటీ వెరైటీగా మీ శరీరానికి కావాల్సిన భోజనాన్ని వెరైటీ వెరైటీగా తింటున్న తింటున్నారో మీ ఆత్మీయంగా పెరగడానికి కావాల్సిన ఈ ఆత్మీయ భోజనాన్ని కూడా వెరైటీ వెరైటీగా తినాలి. ఆమేన్. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అందువల్లనే రీడింగ్ వేరు, మెడిటేషన్ వేరు, దేవుడు మాటని వేరు. మీరు వేరేదైనా స్పెషల్గా నేర్చుకోవాలని ఒక పర్టికులర్ సిరీస్ ఆఫ్ విషయాలు, ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలని చెప్పేసి మీరు కూర్చోవడం వేరు. సో చాలా ఉన్నాయి ఇంకా చెప్పాలంటే.